హాయ్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. గుండె మా ఆయన మా బుజ్జిగాడు స్నానాలు చేసి గుడికి వెళ్తున్నారు.
లెక్కర్లు వేసుకుని మరి గుడికి
అది కూడా నైట్ ప్యాంట్లతోనే వెళ్తున్నారు ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు సరిసమానంగా.
తడిపిన వెళ్ళ తడపన కాదు, అర్థమైందా? నువ్వు ఎలాగా రమ్మని రావు, పని ఉందే పని ఉంది బోల్డ్ పని ఉందని అంటావు. ఇంక మరెందుకు నేను నమ్ముకొని ఉంటే ఇంకా జాగారం అని చెప్తే కదా. నువ్వు బాయ్ చెప్పే అబ్బు ఇచ్చింది అడుగు అమ్మ, అబ్బు ఇవ్వు. One two four three four ఇచ్చిందా? అడుగు ఇంకో అడుగు.
శిశువు ఆడ ఉన్నాడు, మీరు అల్లే నిజాయితీగా ఒప్పుకున్నాడు. ఆ స్నానం చేయగానే అలాగే మా ఆయన కలిపేసి రెడీగా ఉంచారు, చేసి ఉంచాలి.
సరే సరే ఉంటా, టిఫిన్ చేసి ఉంచి వస్తాము.
ఇప్పుడు నేను మిక్సింగ్ కూర అయితే ఉడుకుతుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా వంకాయ, ఆకుబొట్ట, టమాటా మిక్సింగ్ కర్రీ ఇది. ఇది బాగుంటుంది. తోటతోని కూర చాలా టేస్ట్ ఉంటుంది. మేము వండితే ఎక్కువ మా కన్నోరింట్లో లాంటిది చేసేసాను. ఇప్పుడు ఇంకా కూర కూడా ఉడికిపోయింది, పక్కన పెట్టుకున్నాను. ఇంకా రెండు అయిపోయాను, ఇంకా ఆల్రెడీ ఒక్కొక్కటి అవుతూనే ఉన్నాయి. ఎవరు లేకపోతేనే ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది నాకు. ఇవన్నీ అయ్యాక ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకోవాలి నేను, అంత కచ్చడాగా ఉంది, నాది నాకే చిరాకుగా ఉంది. నావైతే సగం అయితే అయ్యండి, ఉన్న సగం అయితే మూత పెట్టి ఉంచుతాను నేను. ఇలాగైతే వీళ్ళు వచ్చేసారు బయటికి వెళ్ళి.
ఇక్కడ ఉంది కదా,
ఏట్ కావాలి? గ్లాసా? అగో గ్లాస్, అగో కింద కింద. ఎలాగుంది బాబు చపాతి కూర?
బాగుంది. నేను పేడించాను కదా, చాలా స్మూత్గా ఉంది నిజంగా.
అవునమ్మా అవును,
ఇలా పేడిస్తే ఎంత స్మూత్గా ఉంది చూడు.
ఓకే ఓకే ఒప్పుకుంటాలే, నీ గురించి నేను ఒప్పుకుంటాను.
నువ్వు కొంచెము
కూరల గురించి చెప్పు. నేను మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు. ఏంటి అనుకుంటారా, కర్రీ అయితే వండుతున్నారు దీంట్లోనే. చికెన్ ఏంటి? Chicken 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 fry నా గురించి స్పెషల్గా.
chicken fry
హాయిగా తినేసి చేసుకొని వేసుకున్నాడు, సించాను చూస్తున్నాడు. నేనైతే తింటున్నాను చూస్తూ. అయితే తినేసి చేసి మా ఆయన చికెన్ వండుతున్నాడు. ఈలోగేమో బయటికి వెళ్దామని అనగానే బుజ్జిగాడు రెడీ అయ్యాడు. వాళ్ళ నాన్నేమో కిండర్ జాయ్ తెచ్చారు. ఇంకా మంచు ఒక రెండు చాక్లెట్లు తెచ్చారు. కిండర్ జాయ్ అంటే అది తీస్తాడంటే తీయలేకపోతాడు. ఇప్పుడైతే మనం హెల్ప్ చేసేది మనకి టేస్ట్ చూడడానికి మా ఆయన అయితే నాకు ఇచ్చారు.
ఆల్రెడీ రెండు మొక్కలు తినేసింది, మళ్ళీ ఇంకో మూడు ఇంకో మూడు మొక్కలు టేస్ట్ కోసం అడిగింది.
ఒకటి ముక్క
ఇలాగైతే ఏ కేజీ కాదు రెండు కేజీల చికెన్ కూడా చాలదు. చూడండి పెద్ద మొక్కలు ఇచ్చిన ఎలాగుంది ఎంతగా.
ఫస్ట్ చిన్న ముక్కతోనే ఇచ్చాను టేస్ట్కి సూపర్గా ఉంది. అదే అంటారు కదా, అదే మగవాళ్ళు ఉంటే
అందుకే ఎందుకు ఈ బాధ అని చెప్పి నేనే వండుకుంటాను ఇంకా.
నలభీమ పాక మీద అంటారు కదా, అది నిజ, అది నిజంగా సత్యం, అది మాట అదే అంటాను.
అందుకే నీ నీ టే నీ టేస్ట్లు చూసి చూసి ఇంకెందుకని నేనే వండేసాను అది.
బోర్ కొట్టింది ఓన్లీ మంచిదే కదా.
ఓకేనా?
నేను కూడా వెరైటీ తినకపోయి ఏదో ఉంటుంది కూడా వండేస్తున్నాను, ఇంకెందుకులేని. కరెక్ట్ కూర వండే పని కూడా లేదు, మా ఆయన వండేసారు కాబట్టి ఇంకా టెన్షన్ లేదు. బుజ్జిగడ బొమ్మలు చూసుకుంటున్నాడు. ఎండ కాసేపు మబ్బులు కాస్తుంది. పక్కైతే బట్టలు అయితే అవుతున్నాయి, కొద్దిగా అయిపోతే ఆరబెట్టేస్తాను. ఎండ కూడా కాస్తుంది. ఇంకా కొన్ని పండిపోయే పచ్చిమిరపకాయలు అవి ఆరబెడుతున్నాను. ఇంకో పక్క అయితే జీడిపప్పు ఇచ్చారు పచ్చి, అది కొంచెం బాగా ఆరబెట్టి డబ్బాలో స్టోర్ చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు అనే ఉద్దేశానికి. మీరైతే బట్టలన్నీ ఆరబెడుతానండి నీట్గా.
ఇంకా క్లిప్పులు పెట్టాలి కానీ వెతకాలి, కానీ దొరకట్లేదు ఎక్కడున్నాయో నాకు. ఇంకా బయటికి వెళ్ళి మా ఆయన అయితే రాలేదు. టైం ఇప్పుడైతే పన్నెండున్నర అయింది. గుజ్జుగడ ఆడుతున్నాడు. ఒంటి గంటకు పెట్టచ్చులే అని మరి భోజనం అయితే ఇక్కడ పెట్టట్లేదు.
ఫ్రెండ్స్ ఇదిగోండి మన అవి అయితే చీర చూడండి ఎంత చక్కగా మడత పెడుతుందో. మెజర్మెంట్స్ వస్తుందట, మడత కాదట. ఓకే, జాకెట్ స్టిచ్చింగ్ చేస్తుంది అనుకుంటా, అందుకోసం అనుకుంటా. ఈ చార శారీ అయితే చాలా బాగుంది. మా ఆవిడ ఎప్పుడు కట్టుకుంటుందని ఆశగా ఎదురు చూస్తున్నాము, చూద్దాం. ఏటమ్మా ఏటది? ఏ చూపించు. చికెన్. ఎవరు వండారు? అమ్మ కాదు, నాన్న వండారు. ఇదేంటిది నువ్వు? అదేటమ్మా బాక్స్? అమ్మ పీసీ బాక్స్ ఓపెన్ చేయమను. వీళ్ళు గుణపంతో పొడిచినట్టు పొడుస్తాను చూడండి, ఎంత నీట్గా తీస్తుందో. అంత అలా కూడా కటింగ్ చేయొచ్చు నాకు ఈరోజు తెలిసిందే.
ఏవే?
ఏటవే బాగున్నాయా? మెజర్మెంట్ మెజర్మెంట్ కప్స్, అవేమో స్పూన్సా?
బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇవి అవే.
ఏటమ్మా అవే? కప్పు ఓపెన్ చేయదే.
అక్కర్లే.
మా ఆవిడ ఎప్పటి నుంచి అడుగుతుంది వంటలు వండుతుందంట, దానికి కొలతలు తెలియట్లేదు, కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అంటే మరి ఎందుకని ఇదిగోండి స్పూన్లతో కలిపి మెజర్మెంట్ స్పూన్లు, మెజర్మెంట్ కప్స్ తెచ్చాను. ఓకేనా? Enjoy enjoy.
Thank you. బాగున్నాయి, భలే ముద్దుగా ఉన్నాయా? చెప్పు. హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికని చెప్తున్నా.
చెప్పు.
నేను చెప్పాను, మీరు చెప్పాలి కదా. ఇప్పుడు మా ఆయన అయితే కొద్దిగా చల్లగాలికి అలా తీసుకుని వెళ్తున్నారు, ఎక్కడికో తెలీదు. అలాగ వెళ్తాము, అలాగ వచ్చేస్తాము.
సూపర్.
ఇదేం కాలేజ్?
బెహరా
మెహ్రా కాలేజ్. ఇదేం రూటు?
అలా చూడు పార్టీ అవుతుంది, దెబ్బలాడుకుంటాను అక్కడ.
పార్టీ.
ఐపీఎల్ బ్యాటింగ్లు అవుతున్నాయి.
అమ్మనాయన కనిపిస్తున్నారే, కనిపించట్టు చీమలాగా ఉన్నారు.
చూపించే, నువ్వు నన్ను చూపిస్తావుటే ఏం మరి కెమెరామెన్ అంటే ఏంటనుకున్నావా? తీయాలి. ఐపీఎల్ బ్యాటింగ్లు గట్టిగా అవుతున్నాయి, దయచేసి రిస్క్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఎందుకు
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఈ రూట్లోనే సబ్బవరం రూట్కి వెళ్తున్నాం.
సబ్బవరం సబ్బవరం రూట్లోకి వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తామో తెలీదు. అలా చల్లగాలికి అలా వెళ్దామన్నా ఉండలేకపోతున్నాను, ఇంట్లో ఊలాడుతుంది. కొన్ని మా బండి పరిస్థితి ఇలాగ అయిపోయింది. సడన్గా టైర్ అయితే బాగా అరిగిపోయింది. ఇంకా అది నడపడానికి కూడా పనికిరాదంటే ఇక్కడ సెకండ్ హ్యాండ్లో వేరే టైర్ తీసుకున్నాం సేఫ్ సేఫ్టీ కోసం. కొద్ది రోజులు కొంచెం డబుల్ టైట్గా ఉన్నాయని మన అవి మధ్య
అయితే మా టైర్ అయితే అయిపోయింది, పెట్టేస్తున్నారు కూడా నీట్గా రిపేర్ చేసి ఇంకా చెక్ చేసి అలా ట్రైల్ వేయమన్నారు.
సింగిల్గా వేయమన్నారు గుండె మీద.
సింగిల్ గేమర్ ఏ వీడికి బరువేం కాదులే, వీడికి తీసిన వెళ్తే గుండి. ఇప్పుడైతే ట్రయల్ చేయడానికి మా ఆయన వెళ్తున్నారు ఇప్పుడు. అంటే ఎలాగుందో గాలి కరెక్ట్గా ఉందా లేదా తెలుస్తుంది, బ్యాలెన్స్ అనేది. దానా నైట్ వచ్చేసినామండి. ఇంకా మేము ఇప్పుడు మా ఆయన అయితే బయట కూర్చున్నారు, ఫోన్లో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారు. నేనైతే ఇంకా పొద్దున్న కూర ఉంది కదా, అదే కొంచెం అచ్చిపెట్టాను, అన్నం వండేస్తాను. మా ఆయన చపాతీ చేయమన్నారు కానీ పొద్దున్న తిన్నాము చపాతీ, మధ్యాహ్నం చికెన్ తిన్నాము. ఇప్పుడు కొంచెం అన్నం వండేసి పెరిగేసుకుని మనకి బాగుంటుంది. మా ఆయనకి చెప్పి అది వండుదామని చూస్తున్నాను, ఏమంటారో చూడాలి. కాసేపు అయితే బయట అయితే కూర్చుంటాం, చల్లగాలి వేస్తుంది. వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు చూద్దామా. వాళ్ళిద్దరు అయితే కూర్చున్నారు, చల్లటి నీళ్ళు తాగేస్తున్నారు. వద్దన్నాడు అయితే ఇప్పుడే ఇచ్చారా సార్?
ఫ్రెండ్స్ ఇదిగోండి మా నోహి అయితే కాలు మీద కాలు వేసుకొని రాత్రి తొమ్మిదిన్నర అవుతుంది, ఇంకా బొమ్మలు ఆపట్లేదు. ఆడికి వాడి సపోర్టు ఏం చెప్తాము? మళ్ళీ గసిరితే గసిరడని సింపతి వచ్చేస్తుంది, ఏదో బాధ అయిపోతుంది. చెప్పు, భోజనాలు అయిపోయినాయి.
భోజనాలు అయిపోయినాయి,
అది రాత్రి రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు చూస్తాను రండి బాబు బొమ్మలు, ఉదయం వల్ల చూసింది చాలకుండా.
ఆయన కూర్చొని చూస్తాను. మేమే చూసాము, డ్రాగన్ టైల్స్ చూసాము.
నాకైతే నాకు ఏ టైల్స్ అయితే టైం చూసుకోవాలి ఎంత అవుతుంది అనేది.
నిద్ర మేము నిద్ర.
అది తెల్లారి ఏడు గంటల వరకు రేగరు. నేను లెగిసి అన్నీ ఇల్లు ఇల్లు తుడుచుకొని పువ్వులు తెంపుకొని మోటార్ వాటర్ పట్టేసి అన్నీ చేసి ఉంచితే లెగిసి సీరియస్గా వచ్చేసి అలిసిపోను అని చెప్పి టీ చేసి ఇచ్చేస్తావు అయిపోయా.
అవును మరి. అమ్మ నాయన, మీరు అందరు నమ్మండి, అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. అలారం పెట్టుకుని ఐదున్నర లేస్తున్నాను.
సర్లే రేపు నుంచి వీడియో తీస్తాను నేను కూడాను.
అలాగే తీ
తెల్లారి నేను ఎన్ని గంటలు లెగుతున్నానో.
పని వేసుకుంటున్నా
పందెం వేసుకుంటే ఎవడే లేచిపోతాడు.
మరి ఇంకే నువ్వు అబద్ధాలు ఫస్ట్ ఆడుతారు.
నిజం జరిగింది కావాలా. పువ్వులు ఎవరు తెంపుతారు రోజు?
పువ్వులు బతిమలాడితే తెంపుతారు, తెంపు తెంపు.
మోటార్ ఎవరు వేస్తున్నారు రోజు తెల్లారిసరికి?
అవును తెంపు తెంపు అంటే చేస్తున్నా, వెయ్యి వెయ్యి అంటే ఇప్పుడు ఎందుకు కంగారు?
నేను మళ్ళీ ఆరు ఆరు గంటలకు ఆరున్నర లేపితే ఇప్పటి నుంచి ఎందుకు లేపుతావు? ఇప్పుడు ఏడ్ చేయాలి, అది గసిరేస్తాను, ఏడు చెప్తాను.
అబద్ధాలు ఆడికి అబద్ధాలు అని అతికినట్టుగా ఉండాలి అబద్ధాలు అనేది.
ఇదిగోండి మన స్టార్ట్ చేసాడు గంత్రము. ఇది మా లాగ్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.
Bye, good night.